భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన ఓట్ల లెక్కింపు ఈ నెల 4న ప్రారంభించబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు మా ప్రతినిధి దయాకర్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి దయాకర్, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియకు ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేశారు? కౌంటింగ్ ప్రక్రియ ఎలా నిర్వహించబోతున్నారు?
భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి 7 సెగ్మెంట్లకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ ఈ అరోరా ఇంజనీరింగ్ కాలేజీ భువనగిరి పరిసర ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. 5 అంచెల పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి డీసీపీ రాజేష్ చంద్ర పర్యవేక్షిస్తున్నారు. అలాగే చూసుకున్నట్లయితే 7 సెగ్మెంట్లకు సంబంధించినటువంటి ఈ కౌంటింగ్ ప్రక్రియ 14 టేబుళ్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొట్టమొదటగా పోస్టల్ బ్యాలెట్ పేపర్లను, ఆ తర్వాత ఈసారి నూతనంగా మొదలుపెట్టినటువంటి హోమ్ ఓటింగ్ ఏదైతే ఉందో దాన్ని కూడా లెక్కించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి 4 ఆఫీసర్లను నియమించడం, ఒక్కో టేబుల్ కు ఒక కౌంటింగ్ సూపర్వైజరు, ఆయనకు తోడుగా ఇద్దరు అసిస్టెంట్ కౌంటింగ్ సూపర్వైజర్లు, మైక్రో అబ్జర్వర్. ఈ ఎటువంటి అవకతవకలు జరగకుండా, ఎటువంటి పొరపాట్లు జరగకుండా ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగించాలని చెప్పి భారీ ఏర్పాట్లు మాత్రం చేశారు. ఇదే ఇంజనీరింగ్ కాలేజీలో ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది నిర్వహిస్తున్నారు.
Thank you Dayakar.